ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎట్లా పని చేసిండు ఇంత ముందుకు?
బాగానే చేసాం.
బాగానే చేసిండా? ఇప్పుడు ఆయన లేడు కదా, మళ్ళా ఎన్నికలు రాక రాబోతున్నాయి, ఏ పార్టీని గెలిపిస్తారు?
వాళ్ళ భార్య కొడుకో నిల్చుంటారు కదా, వాళ్ళకి వేస్తాం.
ఎవరు ఆయన గెలిపిస్తారా? ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదమ్మా?
అధికారంలో ఉన్నా ఏ ఏం చేస్తుంది చెప్పు? ఏదో ఫ్రీ బస్ అని పెట్టిళ్ళు, ఆ ఫ్రీ బస్సు వేస్ట్, ఏది చేస్తలేరు. ఫ్రీ బస్ అని పెట్టిరి ఆడోళ్ళకు ఆడోళ్ళకని, ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుక చవబట్టిరి.
కేసీఆర్ మంచిగా ఉన్నదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా?
కేసీఆర్ ఉన్నప్పుడు బాగున్నది.
అంతేనా? గతంలో మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే ఉండే, ఇప్పుడు ఆయన లేరు.
అవు.
ఆయన పని విధానం ఎట్లుండేది, ఎట్లా మంచిగా చేసిండా మీకు?
ఆయన బాగా చేసిండు, బాగుండే. ఆయన ఆయన ఉన్నన్ని రోజులు బాగుండే ఆయన. ఆయన ఇప్పుడు లేడు, దాని దగ్గర మేము ప్రాబ్లం అయిపోతున్నాం.
ఇప్పుడు ఎమ్మెల్యేలు చాలా మంది పోటీ పడుతున్నారు కదా, ఎవరిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు?
ఎవరు మంచి చేస్తే వాళ్ళకి చేస్తాం, దానికి చేస్తాం, వాళ్ళే చేస్తాం. విష్ణువర్ధన్ రెడ్డి చేస్తే ఆయనకి వేస్తాం, ఎవరు మంచి చేస్తే వాళ్ళకి వేస్తాం, దానికి ఏం లేదు. అలా
ఇప్పుడు మీ ఏరియాలో ప్రధానంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
డ్రైనేజ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం, ఇంకా పనులు లేవు, ఏం పాటలు లేవు, అది ఇది ఇస్తామని చెప్పి ఇంతవరకు పత్తా లేవు. అవి అవి ఏం జరుగుతలేవు, కొన్ని అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు.
ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీని గెలిపిస్తారు?
ఇప్పుడు గోపీనాథ్ టీఆర్ఎస్ వస్తుంది, వస్తే బీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ వస్తుంది.
టీఆర్ఎస్. ఎమ్మెల్యే ఎవరు ఎవరు ఉంటే బాగుంటుంది అంటారు?
ఎమ్మెల్యేనా ఎవరుంటే ఇక అలా భార్య ఉంది కదా వైపు, ఆమె పెడితే పర్లేదు.
వాళ్ళ అన్న వాళ్ళ అన్న కూడా గట్టిగానే కొట్లాడుతున్నట్టున్నారు.
వాళ్ళ వాళ్ళ అన్నది ఎక్కువ ఎవరికి తెలియదు కదా. మాలాంటి వరకు మార్కెట్లో మార్కెట్లు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళు వెళ్తారు. గోపీనాథ్ ఎక్కువ వేరుగా
అవును, సో వాళ్ళ భార్య పెడితే గెలిచే అవకాశం ఉందా?
ఉంది.
ఇక్కడ మీ ఏరియా ఎక్కువ ఏం సమస్యలు ఉన్నాయి?
మా ఇలా ఏం సమస్యలు ఇట్లనే వర్షాలు వస్తే ఇట్లనే ఉంటాయి రోడ్లంతా, ఇట్లనే రోడ్లంతా ఉంటాయి. ఇట్లా మా ఏం పని కాంగ్రెస్ వచ్చి కూడా వేస్టే, కాంగ్రెస్ వచ్చి కూడా వేస్టే. అందుకే రాదు ఇప్పుడు కాంగ్రెస్. ఇక
అప్పుడున్న కేసీఆర్ పాలన బాగుంది, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పరిపాలన
అదే బాగుంది, కేసీఆర్దే బాగుంది, కేసీఆరే బాగున్నది.
అంతేనా? మీ కార్పొరేటర్ ఎవరు?
దీదీపియా
బాగా చెప్తుందా వాళ్ళ?
చేస్తున్నారు చేస్తున్నారు.